అమెరికా మాజీ అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ అనేక సినిమాల్లో కౌబాయ్గా నటించారు. కానీ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత చాలా పెద్ద మనిషిలా వ్యవహరించి తన పదవికి వన్నె తెచ్చారు. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సినిమాల్లో నటించలేదు. కానీ దేశ అధ్యక్షుడిగా కౌబాయ్ కంటే విశృంఖలంగా వ్యవహరిస్తున్నారు. ట్రంప్ 60 దేశాలపై కొత్తగా విధించిన సుంకాలు అమెరికా ప్రయోజనాలకే దెబ్బతీస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలాగే అమెరికా రిసెషన్ మాంద్యంలోకి, ఆర్థిక వ్యవస్థ మాంద్యంలోకి వెళుతుందన్న అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ సుంకాల ప్రభావం ఇండియాపై అంతగా ఉండకపోవచ్చు. అన్ని దేశాల నుంచి అమెరికా చేసుకునే దిగుమతులపై 10 నుంచి 50% వరకు అదనపు సుంకాన్ని తాజాగా విధించారు. సుంకాలు పెంచడం వల్ల అమెరికా పౌరులు అదనపు ధరలను చెల్లించాల్సి వస్తుంది. ఆయా ఉత్పత్తుల గిరాకీ తగ్గటం వల్ల దిగుమతి చేసే దేశాలపై ప్రభావం పడుతుంది, ఎగుమతి చేసే దేశాలపై ప్రభావం పడుతుంది. అంటే అమెరికన్ పౌరులు తక్కువగా వస్తువులు కొనటం వల్ల విదేశాలలో ఈ వస్తువులను ఉత్పత్తి చేసే కంపెనీలపై ప్రభావం పడుతుంది, వాటి ఆర్థిక వ్యవస్థలపై ప్రభావం పడుతుంది. టారిఫ్లు ఎడాపెడా పెంచడం సరైన వ్యాపార సూత్రం కాదు. అందువల్లనే ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కుదేలయ్యాయి. అమెరికా విధించిన టారిఫ్లు రిక్టర్ స్కేల్పై 10 స్థాయిలో, మ్యాగ్నిట్యూడ్ అంటే కానీ 10 స్థాయిలో వచ్చిన భూకంపం లాంటిదని, అమెరికా జీడిపి ఒక సంవత్సరంలో 10 లక్షల కోట్ల డాలర్లను నష్టపోతుందని అమెరికా మాజీ ఆర్థిక మంత్రి వ్యాఖ్యానించడం విశేషం. అమెరికా విధించిన సుంకాలు ప్రతీకారంగా చైనా, యూరప్ దేశాలు సుంకాలు విధిస్తే 2025లో ప్రపంచవ్యాప్తంగా అందరూ నష్టపోతారు. అమెరికా నుంచి ఉత్పత్తి రంగం విదేశాలకు, ముఖ్యంగా చైనా, ఇండియా, వియత్నాం లాంటి దేశాలకు తరలిపోవటాన్ని ట్రంప్ ప్రభుత్వం వ్యతిరేకిస్తున్నది. అధిక జీతాలు ఇచ్చే ఉద్యోగాలు అమెరికా వదిలిపోవటాన్ని ట్రంప్ అంగీకరించటం లేదు. అన్ని దేశాలను ఒక కుదుపుకు గురిచేసి విడివిడిగా ఆయా దేశాల్లో చర్చలు జరిపి వారిని తన దారికి తెచ్చుకోవాలన్నది ఆయన ఆలోచనలాగా పరిశీలకులు చెబుతున్నారు. అమెరికా చర్యలను చైనా, యూరప్ దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అయితే ఇండియా మాత్రం మారిన పరిస్థితుల్లో తనకు కొత్త అవకాశాలు ఏమైనా వస్తాయేమోనని అధ్యయనం చేస్తున్నది. ఇదిలా ఉండగా అమెరికా ఏ ప్రాతిపదికన వివిధ దేశాలపై విధించే సుంకాలను నిర్ణయించిందో ఆర్థికవేత్తలకు అంతుపట్టడం లేదు. ట్రంప్ ప్రభుత్వం విదేశీ వాణిజ్యానికి ఉన్న ఆటంకాలను వివరిస్తూ 400 పేజీల నివేదికను తయారు చేసింది. అందులో 16 పేజీలు ఇండియాకు కేటాయించింది. ఇండియాకు పన్నుల రారాజుగా ఆ నివేదికలో ఎద్దేవా చేశారు. ఇండియా పాల ఉత్పత్తులు ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్. ఇండియా మార్కెట్లో ప్రవేశించడానికి అమెరికా చాలా కాలంగా ప్రయత్నిస్తున్నది. అమెరికాలో గోవులను మేపే దాణాలో జంతు అవశేషాలను మిళితం చేస్తారు. అది భారతీయ సంస్కృతికి వ్యతిరేకం. అమెరికా మద్యంపై ఇండియాలో అధిక సుంకాలను విధించడాన్ని కూడా అమెరికా వ్యతిరేకిస్తున్నది. అయితే దాన్ని ఇటీవల తగ్గించారు. 60 దేశాలపై టారిఫ్లు విధించడం వల్ల అమెరికాలో పరిశ్రమలు తిరిగి పుంజుకుంటాయని, వాణిజ్య లోటు తగ్గుతుందని, రుణభారం తగ్గుతుందని ట్రంప్ ప్రభుత్వం ఆశిస్తున్నది.
అమెరికా దిగుమతులపై అధిక సుంకం విధించడం వల్ల ఆయా కంపెనీలు అమెరికాలోనే ఫ్యాక్టరీలు పెట్టే దిశగా ఆలోచిస్తాయి. అమెరికా సరళీకరణ విధానాన్ని అనుసరించడం వల్ల వేలాది ఫ్యాక్టరీలు మూతపడి లక్షలాది మంది నిరుద్యోగులు అయ్యారు. వీరందరూ ట్రంప్కు గట్టి మద్దతుదారులు. అంటే సరళీకరణ విధానం వల్ల విదేశాల నుంచి దిగుమతి చేసుకోవటం లాభసాటిగా అనిపించింది అప్పుడు. కాకపోతే అది దానికి కాన్సిక్వెన్షియల్ కొల్లెటరల్ డ్యామేజ్ ఏంటంటే అమెరికాలో ఫ్యాక్టరీలు మూతపడిపోయాయి, ఉద్యోగాలు పోయాయి. ట్రంప్ సుంకాలకు భయపడి Campari, Honda, Hyundai, Volkswagen, Volvo, LG, Samsung వంటి కంపెనీలు అమెరికాలో ఫ్యాక్టరీలు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో ఫ్యాక్టరీల వద్ద ఉద్యోగాలు ఎక్కువ రాకపోవచ్చు. అమెరికా ప్రస్తుతం అప్పులు జీడిపి కంటే 128% అధికంగా ఉన్నాయి. కొత్తగా విధించిన సుంకాల వల్ల $600 బిలియన్ అదనపు ఆదాయం వస్తుందని అంచనా. దీనితో అమెరికా తన రుణభారాన్ని కొంతమేర తగ్గించుకోవచ్చు. అయితే ఈ మొత్తం వ్యూహం ఎదురు తన్నినా ఆశ్చర్యపోనవసరం లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అమెరికాలో సుంకాల పోరు దీర్ఘకాలం కొనసాగితే కెనడా, మెక్సికోలపై తీవ్రమైన ప్రభావం ఉంటుంది. ఇక ఇండియాలో వైద్యం, విద్య, టూరిజం రంగాల్లోకి అమెరికా నిధులు ప్రవహించే అవకాశం ఉంది. అమెరికా నుంచి కొన్ని రకాల ఆహారాలను సురక్షితం, సేఫ్ ఫుడ్స్ పేరుతోటి ఇండియా దిగుమతి చేసుకోవాల్సి రావచ్చు. అంటే ఒత్తిడి చేస్తే, పరోక్షమైన ఒత్తిడి చేసి పాల ఉత్పత్తులు, పౌల్ట్రీ ఉత్పత్తులు ఇండియాకి అంటగట్టవచ్చు. ఇండియా దిగుమతి చేసుకోవాల్సి రావచ్చు. ఇందులో పాడి, పౌల్ట్రీ ఉత్పత్తులు తప్పక ఉంటాయి. దీనివల్ల భారతీయ రైతాంగంపై తీవ్ర ఒత్తిడి ఏర్పడుతుంది. రొయ్యలు, పాల ఉత్పత్తులు ఎగుమతులు తగ్గుతాయి. ఇండియాలో ఎంఎస్పి కనీస మద్దతు ధరల పద్ధతిని ఎత్తివేయాలని, ముఖ్యంగా ధాన్యం, గోధుమలపై ఎత్తివేయాలని అమెరికా ఒత్తిడి చేస్తున్నది. అలాగే అమెరికాలో ఉత్పత్తి అయ్యే జిఎం ఫుడ్స్ను కూడా ఇండియా దిగుమతి చేసుకోవాలని, ఎటువంటి ఆంక్షలు లేకుండా దిగుమతి చేసుకోవాలని ప్రభుత్వంపై, భారత ప్రభుత్వంపై అమెరికా ఒత్తిడి పెడుతున్నది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ఒత్తిడికి లొంగే ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదం నిజంగా జరిగితే దేశంలో తీవ్రాతి తీవ్రమైన ఉద్యమాలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. 2024లో ఇండియా అమెరికాకు $80 బిలియన్ విలువైన ఎగుమతులు చేసింది. ఆ అమెరికా నుంచి వచ్చే దిగుమతులు తక్కువగా ఉండడం వల్ల వాణిజ్య మిగులు $36.4 బిలియన్ ఇండియాకు అనుకూలంగా ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 2025 జనవరిలో ప్రమాణ స్వీకారం చేయగానే ఇండియా అమెరికాకు అనుకూలంగా అనేక నిర్ణయాలు చేసింది. అంటే ఈయన ఎలాగ ఒత్తిడి చేస్తారని ముందే గ్రహించి అనుకూలమైన నిర్ణయాలు చేసింది. విస్కీ మీద, చేపల దాణా, మోటారు సైకిళ్ళు, ఉపగ్రహ విడిభాగాలు, మొబైల్ ఫోన్ విడిభాగాల మీద సుంకాలు తగ్గించింది. గూగుల్, మెటా, అమెజాన్లపై 6% సుంకాలను తగ్గించింది.
త్వరలో ఎలాన్ మస్క్ స్టార్లింక్ భారతీయ భాగస్వాములతో కలిసి ఉపగ్రహ ఇంటర్నెట్ సర్వీసులను ఇండియాలో ప్రారంభించడానికి అనుమతులు లభించవచ్చు. ఇప్పటికే లాబింగ్ జోరుగా సాగుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై ప్రకటించిన టారిఫ్ల యుద్ధం అంతర్జాతీయంగా వాణిజ్యం, సరఫరా వ్యవస్థల ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేయవచ్చు. ఇకపై అమెరికా భవిష్యత్ వాణిజ్య విధానాలన్నీ చైనా ఆర్థిక ప్రాబల్యానికి అడ్డుకట్ట వేయటం, దేశీయంగా పరిశ్రమలను పటిష్టపరచుకోవటం, సరఫరా వ్యవస్థలను మెరుగుపరుచుకోవటం లాంటి అంశాలపైన ఆధారపడి ఉంటాయని అంచనాలు వేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఒకవేళ కొన్ని రంగాల విషయంలో టారిఫ్లను సడలించినప్పటికీ కీలక పరిశ్రమలపై మాత్రం సుంకాల మోత యథాప్రకారంగా కొనసాగవచ్చునని అంటున్నారు. ట్రంప్ టారిఫ్లతో ఇప్పటికే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పలు పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాబోయే రోజుల్లో దేశాలు, పరిశ్రమలు, అంతర్జాతీయ ఆర్థిక పరిస్థితులను బట్టి ప్రపంచ టారిఫ్ల ప్రభావాలు రకరకాలుగా ఉండబోతున్నాయి. అయితే ఈ ప్రకటన చేసే ముందు అమెరికా అధ్యక్షుడు వాడుతున్న పదజాలం చూస్తుంటే ప్రపంచ ప్రజలు విస్తుపోతారు. ఆయుధాల అమ్మకం ద్వారా, నియంతలను ప్రోత్సహించడం ద్వారా ప్రపంచమంతా ప్రకృతి వనరులను, ఆర్థిక వనరులను కొల్లగొట్టిన అమెరికా అధ్యక్షుడు ఏమంటున్నారో చూడండి. దశాబ్దాలుగా మా దేశాన్ని లూటీ చేస్తున్నారు, దోచుకుంటున్నారు. ఇరుగు పొరుగు దేశాలు, దూరదేశాలు కూడా మా దేశాన్ని రేప్ చేస్తున్నాయి. బందిపోట్లు మాదిరిగా వ్యవహరించారు. మిత్రులు, శత్రువులు కూడా అదే పని చేశారు. విదేశీ మోసగాళ్ళు మా ఫ్యాక్టరీలను విధ్వంసం చేశారు. విదేశీ పాకీ వాళ్ళు, స్కావెంజర్స్ అనే పదాన్ని ఉపయోగించాడు. మా సుందర అమెరికాను చిన్నాభిన్నం చేశారు అంటూ, అంటే ఫ్రెంచి రెవల్యూషన్ సమయంలో వాడే పదాలను ఇట్లా అంటే పదాలను వాడాడు. అంటే ఆయన ఓటర్లను ప్లీజ్ చేయటానికి, ఆయన మీద చాలా ఒత్తిడి ఉంది, ఓటర్లను ప్లీజ్ చేయటానికి ఇలాంటి పదప్రయోగం చేస్తున్నాడు మిడిల్ క్లాస్ అండ్ వర్కింగ్ క్లాస్ని. కాకపోతే ఈయన ఇట్లాంటి పదప్రయోగం అమెరికా ఆర్థిక వ్యవస్థకు మేలు చేయదు, అమెరికా కంపెనీలకు మేలు చేయదు, అంతర్జాతీయంగా అమెరికాకున్న ఇమేజ్ని ఏమాత్రము మెరుగుపరచదు. ఇప్పటికే అమెరికా ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా ప్రపంచానికి పెద్దన్నగా వ్యవహరించింది. ఆ పెద్దన్న పాత్ర నుంచి తాను క్రమంగా ఉపసంహరించుకుంటున్నట్టుగా అంగీకరించడం అయింది. చాలా చైనా, ఇండియా, రష్యా ఇలాంటి దేశాలు, యూరప్ దేశాలు, వీరందరూ ఒక సొంత గొంతు వినిపించడానికి ప్రయత్నిస్తే ఆశ్చర్యపోని అవసరం లేదు.